ఇటు ఉంది.
హ్మ్.
ఓవరాల్గా ప్రజలు బతికున్నాడు, మనకేదో అంటారు కదా, బతికుంటే చూసుకుందాం.
హ్మ్. అంటే దాడులనేది ఎప్పుడు ప్రజాస్వామ్యానికి ప్రమాదమే. దాన్నెవరు మనం కరెక్ట్ అనైతే అనలేం. కానీ దాడులు ఆపాల్సిన ప్రభుత్వాలు, అధికారులు సైలెంట్‌గా ఉండడమే భయపెడుతోంది.
చెప్పేది అదే.
హ్మ్.
ఇక్కడ ప్రభుత్వం అనేటటువంటిది మన ప్రజల కోసం అని కాకుండా ఇప్పుడు ఎలా ఉందంటే, నువ్వు నేను అనుకున్నట్టు మాట్లాడు, నేను అనుకున్నట్టు మాట్లాడకపోతే నువ్వు నాకు శత్రువి,
అవును. హ్మ్. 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 హ్మ్.
నువ్వు అవతల పక్షానికి అనుకూలంగా మాట్లాడుతున్నా నాకు శత్రువే అనేటటువంటి ఒక ఫీలింగ్లో ఉంటే దీన్ని ఎలా రెక్టిఫై చేయాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వైసీపీ వాళ్ళ మాట తెలుగుదేశం వాళ్ళకి నచ్చదు, తెలుగుదేశం వాళ్ళ మాట వైసీపీకి నచ్చదు.
హ్మ్. హ్మ్.
ఇదిగో ఈ విషయంలో వైసీపీ తప్పు, ఈ విషయంలో తెలుగుదేశం తప్పు అన్నాం అనుకోండి, ఇద్దరికి నచ్చదు.
హ్మ్. అవును. హ్మ్.
తటస్థ వాయిస్ అనేది ఉండకూడదని కోరుకుంటున్నారు.
వన్ సైడే ఉండాలి.
వన్ సైడే ఉండాలి.
హ్మ్.
ఉంటే రక్షణ ఉంటుందా?
అదే గదా! హ్మ్. రేపొద్దున ఏంటి పరిస్థితి మళ్ళీ?
లేకపోతే ఇద్దరు రక్షణ ఉండదు.
హ్మ్.
ఉంటే వీళ్ళు కాకపోతే వాళ్ళు, వాళ్ళు కాకపోతే వీళ్ళు అనేది.
హ్మ్.
అధికారంలో ఎవడుంటే వాళ్ళ చేతిలో ఉంటే రక్షణ ఉంటుంది.
అదే కదా! హ్మ్.
ఇది ఆంధ్రప్రదేశ్కి మంచిదే అంటే ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు.
హ్మ్.
నాయకులు ఎప్పటికైనా సరే అదేది అంటే చూసి చూడనట్టు వదిలేసేటటువంటి ధోరణి కాకుండా, ఇప్పటికీ ఆత్మహత్యలు లేదా బలవన్ మరణాలు, హత్యలు, ఇన్ని సంఘటనలు ఇంతవరకు ఎప్పుడు చోటు చేసుకోవాలి.
హ్మ్. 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 అవును.
గతంలో జరిగిన సంఘటనలు స్వల్పంగా ఉంటాయి, ఎక్కడో బాగా ఫ్యాక్షన్ ఏరియాల్లోనూ అలాంటి చోట్ల.
హ్మ్. అవును. హ్మ్. అవును.
కానీ ఇప్పుడు జరుగుతున్నది రాష్ట్ర వ్యాప్తంగా.
హ్మ్.
ఇది కంట్రోల్ చేయడం అనేటటువంటిది ఖచ్చితంగా చంద్రబాబు గారు, లోకేష్ గారు ఇనిషియేటివ్ తీసుకుని ఆపండి అని చెప్పాలి.
హ్మ్.
పవన్ కళ్యాణ్ సీరియస్గా చెప్పాలి.
హ్మ్. అవును.
ముగ్గురు చెప్తే గానీ ఈ పరిస్థితి ఆగదు. లేదు.